గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనమే జరిగింది. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్తగా పనిచేసిన ప్రముఖ వ్యూహకర్త Prashanth Kishore అలియాస్ పీకే ఇప్పుడు జెండా మార్చేశారు. ఈసారి తన వ్యూహాలను తెలుగుదేశం పార్టీకి ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది. ఈ రోజు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో పీకే సమావేశం కావటం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ మధ్య వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్ మంత్రులు, ఎమ్మెల్యేల స్థానాలను మార్చడం వెనుక కూడా పీకే ఇచ్చిన నివేదికే కారణం కావచ్చు అనే చర్చ సాగుతోంది. ఈ సమయంలో ఉన్నట్టుండి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు చంద్రబాబుతో భేటీ కావటం ఆసక్తికరంగా మారింది. మరి వైఎస్ జగన్ పీకేకు ఎందుకు చెడింది? ఇకపై తన వ్యూహాలను టీడీపీ గెలుపు కోసమే పీకే అందించనున్నారా? మరికొన్ని రోజుల్లో ఎన్నికలు రానున్న తరుణంలో వైఎస్ జగన్ కు పీకే షాక్ ఇస్తారా? చంద్రబాబుతో భేటీలో పీకే ఏం చర్చించారు? చంద్రబాబుకు పీకే ఇచ్చిన నివేదికలో ఏముంది? ప్రముఖ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుతో సమావేశమయ్యారు. ఈ పరిణామం వైసీపీ వర్గాల్లోనూ సంచలనమైంది. హైదరాబాద్ నుంచి ఒకే విమానంలో లోకేష్, ప్రశాంత్ కిషోర్ వచ్చారు. గన్నవరం విమానాశ్రయం నుంచి బయటకు వచ్చిన పీకే టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వాహనంలో విజయవాడ బయలుదేరారు. లోకేష్ తో పాటు ఒకరిద్దరు తెలుగుదేశం నేతలు కూడా ప్రశాంత్ కిషోర్ ను కలిసి వెళ్లారు. లోకేష్ వాహనంలోనే ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి చేరుకోవటం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ తరపున ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహాన్ని అమలు చేశారు. తాజాగా ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుతో భేటీ కావటం రాజకీయ వర్గాల్లో పెను చర్చకు దారితీసింది. ఇటీవల యువగళం పేరిట రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించిన నారా లోకేష్ పార్టీ ఎన్నికల సన్నద్ధతపై వివిధ స్థాయిల్లో సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఎన్నికల ముందే సోషల్ మీడియాను మరింత బలోపేతం చేసేందుకు యత్నిస్తున్నారు. ఇప్పటివరకు టీడీపీ తరపున రాబిన్ శర్మ ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నారు. కాగా ఏపీలో ఎన్నికలకు ప్రధాన పార్టీలన్నీ వ్యూహాలు రచించుకుంటున్నాయి. ఏ ఏ సీట్లను ఎవరికి కేటాయించాలన్న విషయంపై నిమగ్నమయ్యాయి. సర్వేల ఆధారంగా కొన్ని పార్టీలు టికెట్ల కేటాయింపు, సీట్ల మార్పుపై నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు సమావేశంలో గత కొంతకాలంగా టీడీపీ వ్యూహకర్తగా పనిచేస్తున్న రాబిన్ శర్మ కూడా పాల్గొన్నారు. రాబిన్ శర్మ టీం సర్వేలపై సమావేశంలో చర్చించారని తెలుస్తోంది. యువగళం పేరిట నారా లోకేష్ చేపట్టిన పాదయాత్ర ఇటీవల ముగిసిన విషయం తెలిసిందే. పాదయాత్ర ముగియడంతో పార్టీ ఎన్నికల సన్నద్ధతపై వివిధ స్థాయిల్లో సమావేశాలు నిర్వహిస్తున్నారు. టికెట్ల కేటాయింపు, జనసేనతో పొత్తు విషయంలో కూడా కీలక చర్చలు జరుగుతున్నాయి.
ఐపాక్ వ్యవస్థాపకుల్లో కీలకంగా వ్యవహరించిన ప్రశాంత్ కిషోర్ 2014లో ప్రధాని మోదీ విజయంలో ప్రధాన భూమిక పోషించారు. ఆ తర్వాత ఢిల్లీలో ఆప్, పంజాబ్లో కాంగ్రెస్, ఏపీలో జగన్ విజయం వెనుక కీలకంగా వ్యవహరించారు. 2019 ఎన్నికల ముందే జగన్ నాడు ప్రశాంత్ కిషోర్తో ఒప్పందం చేసుకున్నారు. జగన్ గెలుపు తర్వాత ప్రశాంత్ కిషోర్ దూరంగా ఉన్న ఆయన టీం వైసీపీ కోసం పనిచేస్తోంది. ఇదే సమయంలో ఐపాక్లో పీకే సహచరులుగా ఉన్న రాబిన్ శర్మ ప్రస్తుతం టీడీపీకి, ఋషిరాజ్ సింగ్ వైసీపీ కోసం పనిచేస్తున్నారు. ఈ సమయంలో కొంతకాలంగా ప్రశాంత్ కిషోర్ కోసం టీడీపీ ప్రయత్నిస్తోందనే వార్తలొచ్చాయి. ప్రశాంత్ కిషోర్ పశ్చిమ బెంగాల్ ఎన్నికల తర్వాత ఇక తాను రాజకీయ వ్యూహకర్తగా పనిచేయనని ప్రకటించారు. బీహార్లో సొంత పార్టీ ఏర్పాటు చేసి పాదయాత్ర చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం ప్రశాంత్ కిషోర్తో ఢిల్లీలో భేటీ అయ్యారు. తమ పార్టీకి వ్యూహకర్తగా పనిచేయకపోయినా రాజకీయ సలహాదారుడిగా వ్యవహరించాలని కోరారు. ఒకసారి చంద్రబాబుతో సమావేశానికి రావాలని ఆహ్వానించారు. ఈ మేరకు ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ తాడేపల్లి చేరుకున్నారు. ప్రశాంత్ కిషోర్ గతంలో జగన్ కోసం పనిచేసి ఉండడంతో జగన్ బలాలు, బలహీనతలు, వ్యూహాలపై పూర్తి అవగాహన ఉందని టీడీపీ నేతలు నమ్ముతున్నారు. దీంతో ఇప్పుడు అదే ప్రశాంత్ కిషోర్ టీడీపీ కోసం పనిచేస్తే జగన్ను ఓడించడంలో సహకరిస్తాడని విశ్వసిస్తున్నారు. ప్రశాంత్ కిషోర్ ప్రస్తుత ఏపీ రాజకీయాలపైన కొద్ది రోజుల క్రితం కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ 2019 ఎన్నికల్లో ఇచ్చిన సంక్షేమ హామీల వెనుక ప్రశాంత్ కిషోర్ ఉన్నారు. ఇప్పుడు chandrababu Janasena తో పొత్తుతో వెళ్లడంతో పాటుగా సంక్షేమ మేనిఫెస్టో పైన కసరత్తు చేస్తున్నారు. ఈ సమయంలో ప్రశాంత్ కిషోర్ టీం ఏపీలో చేసిన సర్వే నివేదికలను చంద్రబాబుకు అందించినట్లు సమాచారం. టీడీపీ ఎక్కడ బలహీనంగా ఉంది, ఏ రకంగా ముందుకు వెళ్లాలనే దానిపైన సూచనలు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఎన్నికలు పూర్తయ్యే వరకు టీడీపీకి పీకే సూచనలు, సలహాలు కొనసాగుతాయని పార్టీ నేతలు చెప్తున్నారు. దీంతో పీకే ఎంట్రీతో టీడీపీ కొత్త వ్యూహంతో ముందుకు వెళ్తుందా? జగన్ ఎలా ఎదుర్కొంటారు? మొత్తంగా ఏపీ రాజకీయం ఎలాంటి టర్న్ తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారుతోంది. మొత్తంగా చూస్తే రిషిరాజ్ సింగ్, ప్రశాంత్ కిషోర్ మధ్య విభేదాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పీకే బీహార్లో తన పాదయాత్రను ఆపేసి మరీ రంగంలోకి దిగి ఏపీ రాజకీయాల్లో దిగేసినట్లే తెలుస్తోంది. ఇప్పటి వరకు టీడీపీ వైసీపీ మధ్య పోరు కొనసాగుతూ ఉండగా ఇకపై ప్రశాంత్ కిషోర్, రిషిరాజ్ సింగ్ మధ్య ఆట మొదలు కాబోతోందని అంటున్నారు.